ఈనెల 6న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవరకొండ మున్సిపాలిటీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొనే నిమిత్తం దేవరకొండకు రానున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రాక ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్తో కలిసి పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో రాష్ట్ర ముఖ్యమంత్రి రాక ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్న అభివృద్ధి పనులు, హెలీప్యాడ్, బహిరంగ సభ స్థలం తదితర అంశాలపై ఆమె చర్చించారు. ప్రస్తుతం ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున దానికి లోబడి విధులను నిర్వర్తించాలని, ఎలాంటి కోడ్ ఉల్లంఘనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. తదుపరి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి ప్రభుత్వ జూనియర్ కాలేజ్, ఎంకేఆర్ కాలేజ్ పరిసరాలు, ముదిగొండ రోడ్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్, శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాల స్థలాలు, పబ్లిక్ మీటింగ్ ప్రాంగణాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్శనలో రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, అదనపు SP Venkateswarlu, Devarakonda RDO Ramanareddy, DSP Srinivasarao, municipal commissioner, R&B EE Sridhar Reddy, Transco, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో పాటు ఇతర శాఖల అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు.